Hi friends, welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు శుభవార్తనైతే తెలిపారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం రైతుల గురించి మరింతగా ఆలోచించడం మొదలుపెట్టింది. ముఖ్యంగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో వివిధ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా అమలు చేయబోతున్నారు. ఇక వివిధ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా రైతులకు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటూ సరికొత్త పథకాలను అనేది కూడా అమలు చేస్తూ వస్తుంది. ఇక అవేంటో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న సూపర్ 6 పథకాలలో ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా అమలు చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అనేది కూడా తీసుకుంది. ఈ నిర్ణయం మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతుల గురించి మరింతగా ఆలోచించడం, సరికొత్త పథకాలను అనేది కూడా అమలు చేయడంపై దృష్టి అయితే పెట్టింది. ఇక ఓ కీలక నిర్ణయం అనేది కూడా తీసుకోవడం జరిగింది. ఆ వివరాలు అనేది కూడా మీకు తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉపాధి హామీ పథకం ద్వారా పశువుల కోసం 12,500 నీటి తొట్టెల నిర్మాణానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు జారీ చేయడం జరిగింది. ఈ ప్రాజెక్టులకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు 56.25 కోట్ల నిధులను కేటాయించారు. ఈ నెల 15వ తేదీ నాటికి నిర్మాణ పనులను పూర్తి చేయాలని పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ అధికారులకు పవన్ కళ్యాణ్ గారు సూచించడం జరిగింది. ఇక రైతుల ఖాతాలలో ఈ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు 56.25 కోట్ల రూపాయలనైతే రైతులకు కేటాయించి డబ్బులు అనేది కూడా అందజేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఏప్రిల్ 1, 2025న మంగళవారం నుంచి ఈ పనులు ప్రారంభమయ్యాయి. వేసవిలో పశువుల నీటి కొరత ఇబ్బంది పడకుండా ఉండేందుకు ఈ చర్యలు అనేది కూడా చేపట్టారు. పవన్ కళ్యాణ్ వర్చువల్ సమావేశంలో అధికారులతో మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో పశు సంపదకు తాగునీటి సమస్య రాకుండా చూడాలని హెచ్చరించారు. వేసవిలోనే ఈ తొట్టెలు పూర్తి చేయాలని, వినియోగంలోకి రావాలని స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ 1న నీటి తొట్టెల నిర్మాణం అనేది కూడా పూర్తి అవ్వాలని, నిర్మాణం అనేది కూడా పూర్తయిన తర్వాత రైతులకు అనేక అంటే రోజుకు 25 లక్షల పశువులు మూగజీవులకు నీటిని అందించే సామర్థ్యం కలిగి ఉంటాయి. అందువల్ల ఈ ఎండాకాలం పశువులు నీటి కొరతతో ఇబ్బంది పడే పరిస్థితి ఉండదు. దాంతో పాల ఉత్పత్తి కూడా బాగుంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావించి ఈ పథకానికి సంబంధించి 52.25 లక్షల కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. గ్రామాల్లో వ్యవసాయ ఆదాయంతో పాటు పాడి పరిశ్రమ కీలక ఆర్థిక వనరులుగా ఉంది. కానీ రైతులు తమ పశువులు, మేకలు, గొర్రెలకు తాగునీరు, గడ్డి అందించడంతో సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ పరిస్థితుల్లో పశువర్ధక శాఖ 12,500 నీటి తొట్టెల అవసరాన్ని గుర్తించింది. ఉపాధి హామీ నిధులతో ఈ ప్రాజెక్టును చేపట్టారు. గ్రామీణ సౌకర్యాలకు మెరుగుపరచడంతో పాటు రైతులకు భరోసా కల్పించడం లక్ష్యంగా పెట్టుకున్నారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. నీటి తొట్టెల డిజైన్లతో రెండు రకాలు అనుసరిస్తారు. టైప్ 1 పశువులకు మాత్రమే 4.55 మీటర్ల పొడవు, 1.55 మీటర్ల వెడల్పు, 60 మీటర్ల లోతులో ఉంటుంది. టైప్ 2 పశువులు, మేకలు, గొర్రెలకు కొంత విస్తృతంగా రూపొందిస్తారు. ఈ తొట్టెలను పశువులకు మేతకు వెళ్ళి తిరిగి వచ్చే మార్గంలో ఏర్పాటు చేస్తారు. తద్వారా అవి సులభంగా నీరు తాగగలవు. గతంలో గోకులాల నిర్మాణం, పంట నీటి కుంటల తవ్వకం వంటి పనులను ఉపాధి హామీలో చేర్చినట్లే ఇప్పుడు పాడి రైతుల కోసం ఈ కొత్త కార్యక్రమం ప్రారంభమైతే అయ్యిందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది.
ఇక ఈ ప్రాజెక్టు వేగంగా అమలులో ఉంది. పలు జిల్లాలలో అధికారులు స్థలాలను గుర్తించి నిర్మాణ పనులను పర్యవేక్షిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఈ పథకాన్ని వ్యక్తిగతంగా పర్యవేక్షిస్తూ గడువులోగా పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ చర్యలు రైతులకు ఆర్థికంగా భరోసా కల్పించడమే కాక గ్రామీణ ఉపాధి అవకాశాలను పెంచుతాయని అధికారులైతే భావిస్తున్నారు. వేసవి తీవ్రత పెరిగేలోపు ఈ తొట్టెలు సిద్ధం కావడం ద్వారా పశు సంపద రక్షణలో ప్రభుత్వం తీసుకున్న చొరవగా దీన్ని చూస్తున్నారు. ఈ పథకం రాష్ట్రంలో పాడి పరిశ్రమలను మరింత బలోపేతం చేసే దిశగా ఒక అడుగుగా నిలుస్తుంది. పశువులే కాదు, పక్షులు కూడా ఈ నీరు తాగేందుకు వీలవుతుందని, తద్వారా పర్యావరణానికి మేలు చేసినట్లు అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఉపాధి హామీ పథకం ద్వారా అనేక జీవులకు కూడా నీటి సదుపాయం అందుతుందనైతే తెలిపింది. అందువల్ల ఈ నిర్ణయానికి మంచి రెస్పాన్స్ అనేది కూడా వస్తుందని నిర్ణయం. ఇక ఎవరైతే ఉచిత తొట్టెల నిర్మాణం అనేది కూడా నిర్మిస్తారో వారందరికీ కూడా ఉపాధి హామీ పథకం ద్వారా ఒక్కొక్క తొట్టికి ఇంత అమౌంట్ అనేసినైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసి రైతుల ఖాతాలలో కేంద్ర ప్రభుత్వం నుంచి నేరుగా డబ్బులు అనేది కూడా అందజేయడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి దాదాపుగా కొన్ని వేల పశువులు కూడా అంటే నీటిని తాగేందుకు సదుపాయంగా ఈ నీటి తొట్టెల నిర్మాణం అనేది కూడా నిర్మించి ఉపాధి హామీ పథకంలో ఈ డబ్బులు అనేది కూడా ఎంత ఖర్చు అయితే అయ్యిందో ఆ యొక్క రైతు అకౌంట్లో కూడా నేరుగా జమ చేయడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి దాదాపుగా 56,000 కోట్ల రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసింది. ఈ పనులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా వేగవంతంగా జరుగుతున్నాయి. దయచేసి ఇంకా ఎవరైనా ఈ యొక్క నీటి తొట్టులు అనేది కూడా మీ పరిసర ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో లేనట్లయితే వెంటనే కూడా నీటి తొట్టులను కూడా కట్టుకొని బిల్లు అనేది కూడా పొందొచ్చు. దాదాపుగా ఒక్కొక్క తొట్టికి ఇంత అమౌంట్ అనేసి అని కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఉపాధి హామీ పథకం ద్వారా డబ్బులు అనేది కూడా ఎవరైతే వర్క్ చేపిస్తారో వారందరికీ కూడా డబ్బులు అందజేయడం జరుగుతుంది. పక్షులకు అదేవిధంగా మూగజీవులకు ఎంతగానో ఈ తొట్టులు అనేది కూడా ఉపయోగపడతాయి. ఇక ఈ పథకాలతో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముందంజలో ఉంది. రైతుల యొక్క ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా ఎటువంటి లంచం లేకుండా అర్హత కలిగినటువంటి మీ యొక్క పని బుక్లు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పని బుక్కుల ప్రకారం మీ యొక్క బ్యాంకు ఖాతాకు లింక్ అయి ఉన్నటువంటి ఆధార్ లింక్ ఏ బ్యాంకు ఖాతాకు లింక్ అయ్యిందో ఆ యొక్క బ్యాంకు ఖాతాకు నిధులు అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతుంది. అంతేకాకుండా మీ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. మేలో రైతుల యొక్క ఖాతాలలో కూడా తొలి విడతగా 5,000 రూపాయలు అయితే రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. ఇప్పటికే అనేక పథకాల ద్వారా ఆర్థికంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వెనకబడి ఉన్న ప్రతి పథకాన్ని కూడా మనసులో దృష్టిలో పెట్టుకుని రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అనేక పథకాల ద్వారా రైతులను ఆదుకుంటూ వస్తున్నారు. ఇక ఈ పశువులు అంటే మూగజీవుల కోసం ఉచిత తొట్టెలను అనేది కూడా దాదాపుగా 44,500 తొట్లు అంటే 12,500 తొట్లునైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్మించబోతుంది. ఒక జిల్లాలోనే కాకుండా ప్రతి జిల్లాలకు కూడా ఈ తొట్టెలు అనేది కూడా ఎంతగానో విలేజ్ల్లో అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎంతగానో మూగజీవులకు ఉపయోగపడతాయని ఈ పనులు అనేది కూడా వేగవంతం చేయాలని అయితే గ్రామీణ అభివృద్ధి శాఖ అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ వాళ్ళకు కూడా అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఈ పనులు అనేది కూడా వేగవంతం చేస్తూ ఆ అర్హత కలిగినటువంటి అందరికీ కూడా అంటే ఎవరైతే ఆ యొక్క పనులు అనేది కూడా పూర్తి చేస్తారో వారందరికీ కూడా బిల్లుల రూపంలో కేంద్ర ప్రభుత్వం నిధులు అనేది కూడా విడుదల చేస్తుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక దీనికి సంబంధించి కూడా సరైన అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. పనులు అనేది కూడా ప్రతి పట్టణాల్లో ప్రాంతాల్లో అంటే గ్రామీణ ప్రాంతాల్లో కూడా వేగవంతంగా జరుగుతున్నాయి. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి PM కిసాన్కి సంబంధించి ఈ నిధులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు అటు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇటు కేంద్ర ప్రభుత్వం అనేక పథకాల ద్వారా రైతులకు డబ్బులైతే అందజేస్తూ వస్తుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే ఒకవేళ ఏమైనా వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకున్నట్లయితే వెంటనే కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకొని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని అప్లై చేసుకోవడానికైతే వీలుంటుంది. అలాగే ఒకవేళ ఏమైనా ఈ యొక్క వాటర్ షెడ్ల పనుల గురించి కానీ ఉపాధి హామీ పనుల గురించి తెలియనట్లయితే వెంటనే తెలుసుకొని ఆ తొట్టి నిర్మాణాన్ని అనేది కూడా పూర్తి చేస్తారు. Thank you for watching.